Hi friends, welcome to Joy of Law YouTube channel. Friends, ఈ వీడియోలో మనం free legal aid అంటే ఏంటి, ఈ ఫ్రీ లీగల్ ఎయిడ్కి ఎలిజిబిలిటీ ఏంటి అండ్ మనం ఎలా అప్లై చేసుకోవాలి అనే విషయాలన్నీ తెలుసుకుందాం. Free legal aid అంటే ఉచిత న్యాయ సేవలు. సాధారణంగా కోర్టులో మనం ఏదైనా కేసు ఫైల్ చేయాలి అన్నా, లేదా మన మీద ఎవరైనా కేసు ఫైల్ చేసినా మన తరపున వాదించడానికి మనం ఒక lawyer గారిని పెట్టుకుంటాం. ఆయన మన కేసుని కోర్టులో రిప్రజెంట్ చేసి మన తరపున వాదిస్తారు. మరి లాయర్స్ ని పెట్టుకునే ఆర్థిక స్తోమత లేని వారి పరిస్థితి ఏంటి? వారికి న్యాయం ఎలా జరుగుతుంది? ఉదాహరణకి ఒక వ్యక్తి మీద ఒక అమ్మాయి చీటింగ్ కేసు పెట్టింది అనుకుందాం. ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. ముద్దాయిని జడ్జి గారు ఎగ్జామిన్ చేస్తూ ఇలా అడుగుతారు, మీరు చీటింగ్ చేశారని మీ మీద నేరారోపణ చేయబడింది, నేరాన్ని ఒప్పుకుంటున్నారా అని అడుగుతారు. ఒకవేళ ముద్దాయి నేరాన్ని గాని ఒప్పుకుంటే శిక్ష విధించి జైలుకు పంపిస్తారు. లేదా నేను నేరం చేయలేదండి, నన్ను అన్యాయంగా ఈ కేసులో ఇరికించారు, నాకు ఈ కేసుకి ఎలాంటి సంబంధం లేదని ఒకవేళ ముద్దాయి గాని అంటే మరి మీ తరపు న్యాయవాదిని పెట్టుకున్నారా అని అడుగుతారు. ఇక్కడ రెండే విషయాలు, అయితే నేరాన్ని ఒప్పుకుని జైలుకు వెళ్ళాలి, లేదా నేరం చేయలేదు అనే విషయాన్ని నిరూపించుకోవడానికి ఒక lawyer గారిని పెట్టుకోవాలి. lawyer ని పెట్టుకునే ఆర్థిక స్థితి ముద్దాయికి లేదు అని జడ్జి గారు భావించినట్లయితే section three not four of C R P C ప్రకారంగా ఒక డిఫెన్స్ lawyer ని ముద్దాయి యొక్క కేసును వాదించడానికి అపాయింట్ చేసే అధికారం జడ్జి గారికి ఉంటుంది. అయితే దీనికి అయ్యే ఖర్చు అంతా కూడా స్టేట్ గవర్నమెంట్ భరిస్తుంది. దీనినే free legal aid అని మనం అంటాం. అంత మాత్రమే కాదు, ఇలాంటి పరిస్థితులన్నింటినీ పరిగణలోకి తీసుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో the legal services authorities act అనే ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్టం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే సివిల్ కేసు అయినా క్రిమినల్ కేసు అయినా ఎవరైతే lawyer ను కూడా పెట్టుకోలేనటువంటి ఆర్థిక స్థితిలో ఉంటారో అలాంటి వారికి ఉచితంగా న్యాయ సేవలు అందించాలి అనేది ఈ చట్టం యొక్క ప్రధాన లక్ష్యం. Free legal aid అంటే ఏంటో మనకు ఒక అవగాహన వచ్చింది. అయితే ఈ free legal aid కి ఎవరెవరు ఎలిజిబుల్ అవుతారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. Legal services authorities act section twelve లో ఎవరెవరు ఈ ఫ్రీ లీగల్ సర్వీసెస్ ని పొందుకోవడానికి అర్హులు అనే విషయాన్ని తెలియజేయడం జరిగింది. అవి ఏంటో ఇప్పుడు లైన్ గా మనం చూద్దాం. సెక్షన్ ట్వెల్వ్ ఏ ప్రకారంగా ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి, ట్వెల్వ్ బి ప్రకారంగా బెగ్గర్స్ కి, ట్వెల్వ్ సి ప్రకారంగా ఆడవారికి లేదా చిన్నపిల్లలకి, ట్వెల్వ్ డి ప్రకారంగా డిజబిలిటీతో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో అంటే అంగవైకల్యం కలిగిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి, ట్వెల్వ్ ఈ ప్రకారంగా ప్రమాదాల్లో నష్టపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అంటే క్యాస్ట్ అట్రాసిటీస్ వల్ల కానివ్వండి, వరదల వల్ల కానివ్వండి, కరువుల వల్ల కానివ్వండి, లేదా ఇండస్ట్రియల్ డిజాస్టర్స్ వల్ల కానివ్వండి నష్టపోయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి ఉచిత న్యాయ సేవలు అందించబడతాయి. అలాగే ట్వెల్వ్ ఎఫ్ ప్రకారంగా ఇండస్ట్రీస్ లో పనిచేసేటువంటి వర్క్మెన్స్ ఎవరైతే ఉంటారో అంటే ఇండస్ట్రీలో పనిచేసుకునేటువంటి కూలివారు ఎవరైతే ఉంటారో వారికి, సెక్షన్ ట్వెల్వ్ జి ప్రకారంగా కస్టడీలో ఉన్నటువంటి జోవెనల్స్ ఎవరైతే ఉంటారో వారికి, అలాగే మానసికంగా బాధపడుతున్న వారు ఎవరైతే ఉంటారో, అంటే మెంటల్ హెల్త్ సరిగా లేని వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ ఉచిత న్యాయ సేవలు అనేవి అందించబడతాయి. చివరిగా ట్వెల్వ్ ఎఫ్ ప్రకారంగా సంవత్సరిక ఆదాయం తొమ్మిది వేల కంటే తక్కువ ఎవరికైతే ఉంటుందో వారు ఈ ఉచిత న్యాయ సేవలకు ఎలిజిబుల్ అవుతారు. సంవత్సరానికి తొమ్మిది వేల కంటే తక్కువ ఆదాయం ఉన్న వారికే ఈ free legal aid సర్వీస్ అనేది ఈ యాక్ట్ లో మెన్షన్ చేశారు. కానీ స్టేట్ ను బట్టి ఈ అమౌంట్ అనేది మారిపోతూ ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ విషయం వచ్చేసరికి లీగల్ ఎయిడ్ సర్వీసెస్ అనేవి పొందుకోవాలి అంటే ఆ పర్సన్ కి యాన్యువల్ ఇన్కమ్ అనేది త్రీ లాక్స్ కంటే తక్కువ ఉండాలి. సో ఇలా స్టేట్ ను బట్టి ఈ యాన్యువల్ ఇన్కమ్ అమౌంట్ అనేది మారుతూ ఉంటుంది. సో ఏ స్టేట్ గవర్నమెంట్ కి ఆ స్టేట్ గవర్నమెంట్ అఫీషియల్ గెజెట్ లో నోటిఫికేషన్ ద్వారా ఈ అమౌంట్ అనేది తెలియజేస్తుంది. ఫ్రెండ్స్, సెక్షన్ ట్వెల్వ్ లో ఏ నుండి హెచ్ వరకు ఉన్నటువంటి కేటగిరీస్ అన్ని కూడా మనం ఇప్పుడు చూసాం. అంటే ఎవరెవరు ఈ ఫ్రీ లీగల్ సర్వీసెస్ కి ఎలిజిబుల్ అవుతారు అనేది మనం తెలుసుకున్నాం. అయితే ఈ free legal aid సర్వీసెస్ కి ఎలా అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ free legal aid సర్వీసెస్ పొందుకోవడం కోసం ఆన్లైన్ లో అలాగే ఆఫ్లైన్ లో కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే ఆన్లైన్ లో ఈ free legal aid సర్వీసెస్ కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారు NALSA dot gov dot in అనే వెబ్సైట్ లోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. లేదా ఆఫ్లైన్ లో నేరుగా ఒక అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి ఆఫీస్ లోకి వెళ్ళి ఇవ్వచ్చు. అంటే లీగల్ సర్వీస్ అథారిటీ ఆఫీస్ ఎక్కడైతే ఉంటుందో ఆ ఆఫీస్ కి వెళ్ళి నేరుగా ఒక అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి ఇవ్వచ్చు. లేదా ఆ ఆఫీస్ యొక్క అడ్రస్ కి రిజిస్టర్డ్ పోస్ట్ పంపించడం ద్వారా కూడా మనం అప్లికేషన్ అనేది ఇవ్వచ్చు. అయితే మన సమస్య యొక్క పరిధిని బట్టి, అంటే మన కేసు యొక్క జ్యూరిస్డిక్షన్ బట్టి మన అప్లికేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఉదాహరణకి మన సమస్య అనేది మండల్ పరిధిలోనిదైతే మండల్ లీగల్ సర్వీస్ అథారిటీకి మన అప్లికేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ డిస్టిక్ పరిధిలోనిదైతే డిస్టిక్ లీగల్ సర్వీస్ అథారిటీకి అప్లికేషన్ ఇవ్వాలి. అదే స్టేట్ లెవెల్ అయితే స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీకి మనం అప్లికేషన్ ఇవ్వాలి. ఒకవేళ నేషనల్ లెవెల్ అయితే నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీకి మన అప్లికేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఈ free legal aid సర్వీసెస్ కి అప్లై చేసుకున్నప్పుడు కానీ లేదా ఆఫీస్కి వెళ్ళినప్పుడు కానీ మనం ఎలాంటి ఫీజు చెల్లించవలసిన అవసరం ఉండదు. సెక్షన్ ట్వెల్వ్ లో చెప్పబడిన విధంగా ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వారందరికీ ఉచితంగానే ఈ న్యాయ సేవలు అందించబడతాయి. మీరు చేయాల్సిందల్లా ఒక అప్లికేషన్ పెట్టుకోవడం మాత్రమే. చదువు రాని వారు ఎవరైతే ఉంటారో, అంటే అప్లికేషన్ కూడా ఫిల్ చేసి ఇవ్వలేని స్థితిలో ఎవరైతే ఉంటారో వారి కోసం మనం ఇప్పుడు ఏదైతే ఆఫీసెస్ గురించి మాట్లాడుకున్నామో ఆ ఆఫీసెస్ లో పిఎల్విస్ అనేవారు అందుబాటులో ఉంటారు. అంటే పారాలీగల్ వాలంటీర్స్ అని అంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే మనం ఆ ఇన్స్టిట్యూషన్ దగ్గరికి వెళ్ళి మన సమస్యను చెప్పినప్పుడు వారే మన సమస్య అంతటిని పేపర్ మీద రికార్డ్ చేసి, అంటే ఒక అప్లికేషన్ ఫిల్ చేసి మన చేత వేలిముద్ర తీసుకుంటారు. తద్వారా చదువు రాని వారు కూడా అప్లికేషన్ పెట్టుకోవడం అనేది సులభతరం అవుతుంది. మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ థర్టీ నైన్ ఏ ప్రకారంగా right to free legal aid అనేది ఇవ్వబడింది. Free legal aid అనేది ప్రతి భారతీయుని యొక్క హక్కు.
సో దీని గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, అనేక మందికి తెలియజేయాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం free legal aid సర్వీసెస్ అంటే ఏంటి, మనం వాటికి ఎలా అప్లై చేసుకోవాలనే విషయాన్ని క్లియర్గా తెలుసుకున్నాం. అలాగే ఇదే లీగల్ సర్వీస్ అథారిటీస్ యాక్ట్లో free legal aid భాగంగా లోక్ అదాలత్స్ గురించి కూడా చెప్పబడింది. అయితే లోక్ అదాలత్స్ అంటే ఏంటి, లోక్ అదాలత్లో మనం కేసు ఎలా ఫైల్ చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా నేను ఇంకొక వీడియోలో డీటెయిల్డ్గా చెప్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియోని షేర్ చేసుకోండి. మరొక ఇంపార్టెంట్ టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.